Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
MD గారు రమ్మంటున్నారు.
పద పద.
This is a good one, but it should be actually. Oh, welcome, welcome.
నమస్తే అండి.
Please be seated.
Sir.
Divya మీ గురించి చెప్పింది, కూర్చోండి. You guys are crazy. ఉద్యోగస్తుల కోసం పేపర్లో ప్రకటనలు ఇవ్వడం చూశాను, కానీ ఉద్యోగాల కోసం ప్రకటనలు ఇవ్వడం అదే మీ పాంప్లెట్స్ చాలా కొత్తగా నావల్గా ఉంది. Good good, I like it. <laughs> So మీరు ఉద్యోగాలు వెతుక్కోవడానికి కొత్తగా క్రియేటివ్గా ఆలోచించారు. అలాగే ఈ కంపెనీ డెవలప్ అవ్వడానికి కొత్తగా క్రియేటివ్గా ఆలోచించండి.
క్రియేటివిటీ రావాలంటే ఉద్యోగాలు రావాలి కదా సార్.
ఉద్యోగాలు ఇచ్చాను కాబట్టి ఏం చేయాలో చెప్తున్నాను. All the best.
Thank you sir.
Thank you sir.
Thank her, thank her.
చాలా thanks madam. అయిన వాళ్ళు ఏ సహాయం చేయని ఈ రోజుల్లో మీరు మాకు ఉద్యోగాలు ఇప్పించారు. మీ రుణం ఎలా?
చూడండి, నాకు ఇలాంటివి నచ్చవు. ఇలాంటి వాటి గురించి మాట్లాడి టైం వేస్ట్ చేయకుండా కష్టపడి పనిచేసి కంపెనీకి హెల్ప్ అవ్వండి చాలు. ఉద్యోగం వెతుక్కోవడంలో చూపించిన సిన్సియారిటీ అది చేయడంలోనూ చూపించండి. All the best.
Thank you.
Thank you. రే గోపి, నేను భగవాన్ మాట్లాడుతున్నాను. ఏం లేదురా, జీవితంలో ఫస్ట్ టైం జీతం తీసుకున్నా, అందుకే ఫోన్ చేశా. పార్టీయా? అలాగలే, సాయంత్రం ఇరగదీసేద్దాం. ఒక ఫుల్ రా, రెండు ఫుల్స్ పట్టుకొస్తా. ఇదిగో రే, వచ్చేలోపు సోడాలో హైదరాబాద్ బిర్యానీలు రూమ్లో తెచ్చిపెట్టు. సిగరెట్లు మర్చిపోదు, నీకు బీడీలు కూడా మర్చిపోకు. మ్యాటర్ అంతా చెప్పేశాను.
విన్నాను, నువ్వు మాట్లాడేది ఎక్కువ.
ఏ ఎక్కువ మాట్లాడానా? అదే ఫస్ట్ టైం జీతం తీసుకున్న ఆనందంలో అలా.
ఒరే దివ్యాని పార్టీకి ఎలా పిలవాలో ఆలోచించరా.
ఆవిడ మందు పార్టీగా
తనకి టీటీ అనుకున్నాం కదా.
వెళ్ళి డైరెక్ట్గా ఆవిడని అడిగేద్దాం.
అడిగే
ఏంటి, నాతో ఏదైనా మాట్లాడాలా?
అవునండి, మీకు చిన్న పార్టీ ఇద్దామని.
ఏం పార్టీ?
మీరు ఎలాంటి పార్టీ అంటే ఎలాంటి పార్టీ.
నాకు ఒక ఫుల్లా? నా కోసం ఖర్చు పెట్టే డబ్బుని మదర్ తెరెసా సేవా సదనాకి డొనేట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం ఒక్క పూట ఖర్చు పెట్టే ఆ డబ్బుతో అక్కడ 50 మంది పిల్లలు భోజనం చేస్తారు.
Come on, ready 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 ready.
ఆ గ్యాప్ మార్చేసుకో.
Divya, ఆ కలర్స్ కరెక్ట్గా ఉన్నాయా?
It's okay,
Okay, ready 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 ready. కొంచెం రైట్, కొంచెం right. Okay, ready, yeah ready.
you're right.
Pose. Ready. One more, one more, one more. Ready ready, pose.
Hi Srinu, how's it going?
Hello sir, fine sir.
Divya, ఇవాళ అయిపోతుందా?
Yes sir.
Next జ్యువెలరీకి సంబంధించిన ఒక యాడ్ చేయాలి. కాన్సెప్ట్ రెడీగా ఉంది. అందులో ఒక అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. ఒంటి మీద ఏ రకమైన నగలు లేకపోవడం వల్ల ఆ అమ్మాయి అబ్బాయికి నచ్చలేదు. So lot of tension. అప్పుడు ఈ కంపెనీ నగలు తీసుకొచ్చి అమ్మాయికి వేస్తారు. వెంటనే పెళ్లి కొడుకు పెళ్లి కొప్పుకున్నాడు. How do like this idea? Good no?
Nice. Yeah.
How do like it Srinu?
నాకు నచ్చలేదు సార్.
ఓ, క్లయింట్కి నచ్చింది. నువ్వు కొత్త కదా, ఇలాంటి విషయాలు జడ్జ్ చేయలేవు. Don't waste my time. Get the project report ready. Got it?
Yes sir.
See, bye. Hey guys, keep it going.
Thank you sir.
ఏంటి శ్రీను అలా ఉన్నావు?
ఏం లేదు.
ఏమైంది?
ఎండి గారు కాన్సెప్ట్ చెప్పారు కదా?
అవును.
అది నాకు నచ్చలేదు.
Srinu, do your duty.
మనసుకు నచ్చకపోతే నేను ఏం పని చేయలేను దివ్య. ఆ కాన్సెప్ట్ ఏంటి? నగలు వేసుకోకపోతే ఆమె నచ్చకపోవటం, వేసుకున్నాక నచ్చటం. చీప్గా లేదు అంటే వాల్యూ నగలకే కానీ అమ్మాయికి లేదనమాట. దివ్య వెళ్దామా?
నాకింకా పనుంది, నువ్వు వెళ్ళు.
ఓకే, నీ పనే దగ్గర వెయిట్ చేస్తాను. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు.
రోజంతా మాట్లాడింది చాలదా? అయినా ఒక ఆడపిల్ల ఫ్రెండ్లీగా మాట్లాడితే చాలు. మార్నింగ్ వెంటపడి రావడం, సాయంకాలం వెంటపడి వెళ్ళడం. చూడు శ్రీను, అసలు నువ్వు హైదరాబాద్కి ఎందుకు వచ్చావు? నాతో కలిసి తిరగడానికా? దొరికిన దాంతో సంతృప్తి చెందేవాడు భవిష్యత్తులో ఎదగలేడు. ఎండీ చెప్పిన కాన్సెప్ట్ బాలేదన్నావు, సరే, రేపు నువ్వే డైరెక్టర్ అయితే ఆ కాన్సెప్ట్ ఎలా చేస్తావో ఆలోచించు. అంతేగాని నా కోసం టైం వేస్ట్ చేయకు. ఇది బ్లాక్ బుక్, ఇది కంప్యూటర్ గ్రాఫిక్స్ బుక్, ఇది institute address. Evening 7 to 8 class. Office అయిన తర్వాత వెళ్ళొచ్చు. ఓకే?
అదిగా దివ్య.
చూడు శ్రీను, పైకి రావాలనే తపన ఉంటే సరిపోదు, దానికి తగ్గ కృషి ఉండాలి. కోటి రాగాలు పలికే వీణ కూడా ఉపయోగించకపోతే దుమ్ము పట్టిపోతుంది. టైము అంతే, ఉన్నప్పుడు యూజ్ చేసుకోకపోతే ఆ తర్వాత తిరిగి రమ్మన్నా రాదు. అర్థమైందా? శ్రీను, ఇలా రా.
దివ్య, నువ్వు వచ్చావేంటి?
నా మాట మీద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యావు. నా మాటకి నువ్వు అంత విలువిచ్చినప్పుడు నీకోసం ఈ మాత్రం కేర్ తీసుకోవాలిగా.
నాణానికి మరోవైపు ఉన్నట్టే దివ్య జీవితానికి మరోవైపు ఉంది. అదేంటంటే దివ్య ఎందుకు ఆ రోజు తన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసింది. సరే, నన్ను తనతో పాటు ఇంటికి వెళ్ళాను.
రా శ్రీను, రా, లోపల రా, కూర్చో. ఇప్పుడు వస్తాను. నాకు తెలుసు నువ్వు ఇలాంటిదేదో చేస్తావని. ఇంత వర్షంలో ఇవన్నీ నిన్ను ఎవరు చేయమన్నారు? ఏంటిది పెట్టిందంతా ఇలాగే ఉంచేసావు? ఏమీ తినలేదా? ఇలా అయితే ఇలా నీరసం రాదు. తుడుచుకో, రా కూర్చో.
దివ్య, లోపల ఎవరున్నారు? ఎవరితో మాట్లాడుతున్నావు?
అమ్మా, నిన్ను చూడటానికి శ్రీను అనే ఫ్రెండ్ వస్తాడని చెప్పానే, తనే మా అమ్మ. ఏంటమ్మా నమస్కారం చెప్తావా? అమ్మా, శ్రీను ఎప్పుడూ నన్ను ఇంటికి తీసుకెళ్ళు ఇంటికి తీసుకెళ్ళు అని అడిగేవాడు. ఏంటమ్మా ఆకలిగా ఉందా? భోజనం పెట్టినా? శ్రీనుని భోంచేయమంటావా? చేస్తాడులే. అమ్మ నిన్ను భోంచేసి వెళ్ళమంటుంది. నేను వెళ్ళి శ్రీనుకి భోజనం పెడతాను, నువ్వు పడుకో. రా శ్రీను. ఎప్పుడు నేను ఇంటికి వెళ్తానన్నా తొందరగా వెళ్ళి ఏం చేస్తావని అడిగేవాడివిగా, ఇప్పుడు అర్థమైందా? కూర్చో. నా గురించి ఎప్పుడూ ఇలా ఊహించుండవు కదూ. ఇదే నా జీవిత రహస్యం.
దివ్య, నేను వెళ్తున్నాను.
శ్రీను, ఇంత వర్షంలోనా? శ్రీను,
నేను విజయవాడలో ఉన్నప్పటికీ ఇప్పటికీ నాలో ఎంతో మార్పు వచ్చింది తెలుసా? అక్కడ ఉండగా లతికను తలుచుకొని రోజే లేదు, కానీ ఇప్పుడు ఎప్పుడో కానీ తలుచుకోవటం లేదు. దానికి కారణం నువ్వు, నీ స్నేహం దివ్య.
ఈ మనసెప్పుడు అంతే శ్రీను. దెబ్బ తగిలిన చోటే నిలబడితే మానని గాయమై మరింత బాధపెడుతుంది. అదే ఆ చోటు వదిలి వేరే వాళ్లతో స్నేహం చేయడం మొదలు పెడితే జరిగినవన్నీ మర్చిపోతుంది. ఇది అండు చేసేయ్.
Srinu, please come.
Sir.
Hindustan Lever వాళ్ళ కొత్త ప్రోడక్ట్ కాన్సెప్ట్ రెడీ చేసావా? గుడ్. ఆ ప్రోడక్ట్ని ఇమీడియట్గా లాంచ్ చేయాలంట.
Sir.
So we will have to shoot that as soon as possible. Concept నువ్వే రెడీ చేసావు కాబట్టి I think నువ్వే డైరెక్ట్ చేయి.
సార్ నేను
No, you will be able to do it. Divya, leave everything else.
Sir.
2 రోజులు just stay with him, focus on it.
Okay sir,
Okay, తను హెల్ప్ చేస్తుంది. All the best guys, bye.
thank you sir.
Divya నేను
You can do it.
అరే wow, <laughs> great great job, well done Srinu, very nice, very nice.
thank you sir.